అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక నీట్ ఎగ్జామినేషన్ నిర్వహణలో ఇటువంటి లోపాలు జరగడం, ఇటువంటి ఆరోపణలు రావడం నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మన దేశంలో విద్యా విధానం అనేటటువంటిది ఒకప్పుడు ఎంతో పకడ్బందీగా ఉన్నటువంటి ఒక విద్యా విధానం. ఏ రోజు కూడా సాధారణంగా పేపర్ లీకేజ్ అనేది ఎప్పుడో ఒకసారి జరిగేది. అది ఏదో చిన్న చిన్న లెవెల్లో ఎక్కడో ఒక దగ్గర పరీక్ష నిర్వ పరీక్ష సెంటర్లో జరిగేది. అలాంటిది మనం విన్నాం. కానీ ఇంత పెద్ద ఎత్తున ఒక పేపర్ లీక్ కావడము, ఇంతమంది నేరస్తులు అందులో ఒకరు ఇన్వాల్వ్ కావడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది ఏంటంటే మనము విద్యా వ్యవస్థను క్రమంగా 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 కమర్షియలైజ్ చేయడం వల్ల జరుగుతున్న పరిస్థితి. అన్ని ప్రభుత్వ పాఠశాలలే ఉండి, అన్ని ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ ఐఐటీలు ఇటువంటి సంస్థలు ఉన్నప్పుడు ఇలాంటి ఒక అది జరగడానికి అవకాశం తక్కువ ఉంటుందని. ఎందుకంటే మెరిట్ మీద ఎవరెవరైతే వస్తారో వాళ్ళకి సీట్లు వచ్చేస్తాయి, అది తగిన సీట్లు ఉంటాయి. తగినన్ని కాలేజీలు, ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు కనుక ఉన్నట్లయితే ఇది ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతున్నదంటే మెడికల్ కాలేజీ ఉంది, మెడికల్ కాలేజీలో సీటు ఉంటుంది. మరి కోటా కింద, కన్వీనర్ కోటా కింద ఉండే సీట్లు కొన్ని ఉంటాయి. ఆ కన్వీనర్ కోటా కింద ఉండేటువంటి సీట్లకి ఏముందో ఫీజు రీజనబుల్గా లేదా ప్రభుత్వం నిర్ణయించినటువంటిది ఉంటుంది. మేనేజ్మెంట్ కోటా అని ఒకటి ఉంటుంది. ఈ మేనేజ్మెంట్ కోటా ఇరవై శాతమా ఇరవై ఐదు శాతమా ఆయా కాలేజీలను బట్టి పరిస్థితులను బట్టి ఉంటున్నది. ఓకే, మేనేజ్మెంట్ కోటా పేరు మీద ఇచ్చే సీట్ల మీద పూర్తిగా మేనేజ్మెంట్ యొక్క ఇష్టాయిష్టాల మీదనే ఆధారపడి ఉంటున్నది. ఇప్పుడు ఏదో మేము ఫీజు రెగ్యులేటరీ కమిటీ వేసినాము, అది వేసినాము, ఇది వేసినాము, ఇంతకంటే ఎక్కువ తీసుకోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాము, దానికి జీవోలు ఇచ్చినాము, ఆర్డర్స్ ఇచ్చినామంటే ప్రాక్టికల్గా అవి ఏమీ చెల్లడం లేదు. దానివల్ల ఒక మెడికల్ కాలేజ్లో సీట్ అంటే ఇవాళ మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఇవా ఇంకా ఇంకా అంతకంటే ఎక్కువ తప్పించి ఎవడు డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ఇస్తే వాడికి సీట్ అనేటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇది జరిగేసరికి ఏం జరుగుతుందనంటే ఇదొకటి. రెండవది ఏమైపోయింది, వైద్యశాస్త్రం ఒక వైద్యుడు అనేటటువంటి వ్యక్తి అంటే సమాజంలో చాలా గౌరవం ఉండి ప్రాణాలని కాపాడతాడు వారు. అసలు ఆ వైద్యులు ఏ రోజు కూడా గతంలో కానీ తర్వాత కానీ మాకింత ఫీజు కావాలి అనేటువంటి డిమాండ్ గతంలో చేసేటటువంటి వాళ్ళు కూడా కాదు. ప్రభుత్వ హాస్పిటల్స్ ఉంటాయి, ట్రీట్మెంట్ జరుగుతుంది, అక్కడ ఫ్రీ మెడిసిన్స్ ఇస్తాం. ఎక్కడో ఒక దగ్గర ఆ హాస్పిటల్లో అవైలబుల్ లేని మెడిసిన్ బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకోవడం అలాంటి ఒక పద్ధతులు ఉంటుండే. ఇవాళ ఏమైపోయిందంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండేటటువంటి సౌకర్యాలన్నీ క్రమంగా తక్కువైపోయి, స్కానింగ్ మిషన్ కూడా లేకుండా పోయి, ఎక్స్రే ఫిలింలు కూడా లేకుండా పోయి, అందులో ఇవాళ కంపల్సరీ ప్రజలందరూ కూడా ప్రైవేట్ వైపు రావాల్సి వస్తుంది. ఈ ప్రైవేట్ దానిలో పోయి రకరకాల పద్ధతులు ఇంకా సంపాదించాలా, ఇంకా సంపాదించాలా, ఇంకా సంపాదించాలా అని ఏవో పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులు, దానిలో ఆ పెద్ద పెద్ద డాక్టర్లను పిలిచి అక్కడ బోర్డు మీద పేర్లు పెట్టుకోవడం, దాంతో ఇవాళ ఆపరేషన్లు. ఇప్పుడు రిపోర్ట్స్ ఏమొస్తున్నాయి, ఎన్ని ఆపరేషన్లు అవసరమో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కేసులలో ఆ అవసరం లేకుండా ఆపరేషన్స్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ హార్ట్ ఆపరేషన్స్ అవసరం లేకుండా చేస్తున్నారు. ఎందుకు అంటే డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం. ఈ డబ్బుల కోసం చేయడం వల్ల విపరీతంగా డబ్బులు సంపాదించే పరిస్థితి ఏర్పడ్డప్పుడు మెడికల్ కోర్సు మీద ఏమైపోతున్నారంటే మేము కూడా డాక్టర్ అయి మేము కూడా సంపాదించాలనేటటువంటి ఒక మనస్తత్వం ఈ యొక్క పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఏర్పడుతున్నది. వాడికి మెడికల్ కాలేజ్ సీటు వచ్చింది, డాక్టర్ అయ్యాడు, ఎంఎస్ చేశాడు, లేకపోతే అవుతుందో ఎండి చేశాడు అంటే ఇప్పుడు కట్నాలు ఎంత మార్కెట్లో ఆ మేరకు అవుతుందో కట్నాలు వాళ్ళు తీసుకోవడం కోట్ల కొద్ది రూపాయల కట్నాలు. ఇది ఎప్పుడు టోటల్ కమర్షియల్ అయిపోయిందో అయిన తర్వాత దీన్ని ఎట్లైనా సాధించాలా, ఎట్లయినా సాధించాలి అనేసరికి రెండు పద్ధతులు. లేదు, కొన్ని కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నాయి. మా పిల్లలకు ర్యాంకులు వచ్చిందని చూపించుకోవాలా, మా పిల్లలకు ర్యాంకులు వచ్చిందని చూపించుకోవాలంటే ఆల్రెడీ ర్యాంక్ వచ్చినోడిది వాడి ఫోటో తీసుకొచ్చుకొని వీడు మా కాలేజీలో చదివిన ఫోటో వేసుకుంటున్నాడు, దాన్ని ఎవడు వెరిఫై చేస్తాడు, ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటిది, మా పిల్లలకు మేము పాస్ చేయించాలా కాబట్టి వీడు రకరకాల పద్ధతుల్లో ఆ పేపర్ని దొంగతనం చేసేటువంటి ప్రయత్నం చేయడం. ఎవరు ఎవరు సెట్ చేస్తున్నారు, ఎక్కడ ప్రింట్ చేస్తున్నారు, ప్రింటింగ్ దగ్గర తీసుకోవచ్చా, లేకపోతే పేపర్ సెట్ చేసే దగ్గర తీసుకోవచ్చా, లేదా ప్యాకింగ్ చేసి దాన్ని పంపించేటప్పుడు తీసుకోవచ్చా. ఇప్పుడు నాలుగైదు స్టేజ్లు ఉంటాయి. నాలుగైదు స్టేజ్లు ఏంటిది, పేపర్ సెట్ చేయడము. సాధారణంగా మంచి మంచి ప్రొఫెసర్స్ పేపర్ సెట్ చేస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అక్కడ లీక్ కావడానికి అవకాశం అనేది చాలా తక్కువ లీక్ కాదు. అది కాక ఒక ఒక్క ఒక్క ప్రొఫెసరు సెట్ చేయడు, ఒక ఒక ప్రొఫెసర్ ఇచ్చినటువంటి ప్రశ్నాపత్రాలు ఉన్నాయి. ఒక పది మంది ప్రొఫెసర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొని అవన్నీ కూడా ఫైనల్లో ఒక దగ్గర అటాచ్ చేసేసి దాన్ని క్వశ్చన్ పేపర్గా తయారు చేయడం అనేది జరుగుతూ ఉంది కొన్ని చాలా సందర్భాలు. కాబట్టి ఒక వ్యక్తి చేతి లోపల అది ఉండదు.
రెండవది అయితే ఎప్పుడైతే పేపర్ సెట్ అయిన తర్వాత ఆ పేపర్ ప్రింట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందో, ఈ ప్రింట్ చేసే దగ్గర ఏదో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్లు. ఏదో ప్రింటింగ్ అది అది ఎటువంటి ప్రింటింగ్ ప్రెస్, మరి ప్రభుత్వ ప్రెస్లోనే ఇస్తున్నారా లేదా ప్రైవేట్ ప్రెస్లో ఇస్తున్నారా? ప్రభుత్వ ప్రెస్లో ఇచ్చినప్పుడు అదేంటంటే ఆ మేము మా మామూలుగా ఎట్లా ఉండేదంటే పేపర్ ప్రింటింగ్ అనేటటువంటిది ఎగ్జామినేషన్స్ కంటే ఒక వన్ డే బిఫోరే ఇచ్చేవాళ్ళు చాలా చోట్ల. పేపర్ ప్రింట్ అయిన తర్వాత ఆ ప్రింట్ చేసినటువంటి ప్రింటర్ కానీ ఆ స్కానింగ్ చేసినటువంటి వాళ్ళు కానీ అక్కడ పనిచేసే వాళ్ళు ముగ్గురు నలుగురిని ఆ రూమ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి బయటకు రానిచ్చేవాళ్ళు కాదు, ఏది ఎగ్జామినేషన్ పూర్తి కంప్లీట్ అయ్యేంత వరకు. ఇది ప పద్ధతి అన్నట్లు. ఇది ఇప్పుడు ఏం చేశారంటే అక్కడ ఈ రకరకాలైనటువంటి అవినీతి ఒక పద్ధతుల వల్ల అక్కడ ఏదో ఫ్రీ హ్యాండ్ దొరుకుతున్నారు. వాడు ఒక్కడు ఆ ప్రింట్ ప్రెస్లో ఉన్నటువంటి ఆ ప్రింట్ చేసి ఆ ప్రింటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నలుగురు కార్మికులు, ఐదుగురు ఎంప్లాయీస్, ఆరుగురు ఎంప్లాయీస్, ఒక ఆఫీసరు, ఇద్దరు ఆఫీసర్లు, ఒక ఐదు ఆరుగురు మంది దీంతో సంబంధం ఉన్న వాళ్ళు ఉంటే ఏ ఒక్కరినో పట్టుకోవడం, అందరూ వాళ్ళకి కోట్ల కొద్ది రూపాయల డబ్బులు ఆఫర్ చేయడం, లక్షల కొద్ది రూపాయలు ఆ పేపర్ బయటకు రావడం. ఆ పేపర్ బయటకు వస్తే వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పడడం, గ్యాంగ్ ఏర్పడి రకరకాల ప్లే ప్రదేశాలకు తీసుకొని పోయేస్తుందో వీళ్ళు వీళ్ళ వాళ్ళ కాంటాక్ట్ చేసి మేము మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తాం, ఎంత ఇస్తారు డబ్బులు, దానిలో ఒక్కొక్క పేపర్ పది లక్షలకు దాని లోపల ఒక ఒక ఐదు వందల మందికి అమ్ముకుంటే మరి ఎంత డబ్బులు వస్తాయి, మరి ఒక్కొక్క వెయ్యి మందికి అమ్ముకుంటే ఎంత డబ్బులు వస్తాయి దాని లోపల, వాళ్ళు ఎంతమందికి వాళ్ళు సరఫరా చేసినారో ఎక్క ఎక్కడ ఉంది రుజువు, మనకి ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరకాల ఆ ఇన్వెస్టిగేషన్ దాని లోపల. కాబట్టి ఇదంతా కూడా ఒక చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి, ఒక చాలా దరిద్రంగా జరుగుతున్నటువంటి వ్యవహారం. దీన్ని ప్రభుత్వ నోట్లు ఎట్లయితే అచ్చు వేస్తారో దాని లోపల అటువంటి ఒక జాగ్రత్తలు తీసుకొని ఒకటే ప్రింటింగ్ ప్రెస్లో ఒకే పద్ధతి లోపల చేయడం, ప్రింటింగ్ అయిన తర్వాత ఆ ఎంప్లాయీస్ బయటకు రాకుండా చూసుకోవడం, దీని లోపల ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే, లేదా అట్లాంటి పేపర్ లీకేజ్ ఉన్నటువంటి వాళ్ళకు యావజ్జీవ కారాగార శిక్ష వేయడం, లేదా వాళ్ళకు తగినటువంటి పనిష్మెంట్ ఇవ్వడం అనే సెక్షన్స్ తీసుకోవడం, దాని మీద విజిలెన్స్ పెట్టడం. అక్కడ అంటే ప్రింటింగ్ జరిగే చోట నుంచి పేపర్ ప్యాకేజీలు అయ్యేంత వరకు ఆ ప్రాసెస్ అనేది ఒక ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఒక ఆఫీసర్స్కి ఇచ్చేసి వాళ్ళదే బాధ్యత రేపు పేపర్ లీక్ అయితే అనే విధంగా చేసేసి ఎగ్జామినేషన్ హాల్కి వచ్చేంత వరకు కూడా అవి ఎక్కడ కూడా లీక్ కాకుండా ఉండేటటువంటి విధంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉండే, అది తీసుకోలేదు. వారు కనబడతానే ఉన్నది, నేరస్తులు దొరుకుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదో సిబిఐకి అప్పచెప్పినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి సిబిఐ కూడా ఏం చేస్తుందో చూడాలి, దీనివల్ల ఒక రిజల్ట్ ఏమొస్తుంది. కానీ ఇన్ని ఆరోపణలు వచ్చేసిన తర్వాత కూడా నీట్ పరీక్షను రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తారు. ఎందుకు చెప్తలేదు?
ఇది పెద్ద డౌట్ మనకు. ఇప్పుడు వాడికి వరకు మేము లేట్గా పరీక్షకు వచ్చినందుకోసం కొన్ని మార్కులు కలిపాము, ఐదు మార్కులు కలిపాము, కొన్ని మార్కులు కలిపాము అనేది చెప్తా ఉన్నారు. అది రిజల్ట్ రోజు డిక్లేర్ చేయలేదు. ఆ విషయం ఆ విషయం ఎవరికి తెలియదు. ఎప్పుడైతే విద్యార్థులు ఆందోళన చేసినారో వాడికి అన్ని మార్కులు ఎట్లా వచ్చినాయి వాడికి అంటే ఆ పేపర్ దానిలో ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అన్నట్లు. క్యాలిక్యులేషన్ అంటే ఒక తప్పు అయితే నాలుగు మార్కులు తీసేయడం, ఒక మార్కు నాలుగు సపోజ్ రెండు వందల మార్కులు నేను అనుకోండి టోటల్ మార్కులు, ఒకటి తప్పైనా నూట తొంభై ఆరు వస్తాయి. కానీ నూట తొంభై తొమ్మిది ఎట్లా వచ్చింది, లేక నూట తొంభై ఎనిమిది ఎట్లా వచ్చింది? అట్లా రావడానికి వీల్లేదు. అయితే టూ హండ్రెడ్ రావాలా, అయితే వన్ నైంటీ సిక్స్ రావాలా, లేదా one ninety six four four పోతే వన్ నైంటీ టూ రావాలా, రెండు రెండు తప్పు అయిపోతాయి. ఈ కొన్నిట్లలో వాళ్ళు దొరికారు. ఇది మార్కులు ఎడిషన్లో కూడా మార్కులు కలపడంలో కూడా ఒక కుట్ర జరిగింది. అది అలాంటి వాళ్ళకి మేము మళ్ళీ పరీక్ష నిర్వహిస్తాము అని ఏదో ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో పదహారు వందల మంది లోపల ఎనిమిది వందల మంది అసలు పరీక్షకే రాలే, అందులో సగం మందే పరీక్షకు హాజరైనారు. సరే, అదొక విషయం. రెండవ విషయం ఏదైతే ఉందో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, విచారణ చేస్తున్నాము, ఇది కొన్ని ప్రాంతాలకు పరిమితమైంది అని చెప్తా ఉన్నారు. ఇది కొన్ని ప్రాంతాలకే పరిమితమైందని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ రేపు ఏమి వాట్సాప్లు వచ్చినాయి, ఇంటర్నెట్ వచ్చేసింది. ఒక్క పేపర్ను ప్రపంచంలో ఏ మూలకైనా క్షణాల్లో పంపించచ్చు. దాని లోపల మరి ఎవడెవడి చేతికైతే ఆ ప్రశ్నాపత్రం వచ్చిందో వాడు అదే ప్రాంతానికి పరిమితం ఎంచుకున్నాడు, వాడు వేరే ప్రాంతాలకు పంపలేదు అని అనడం అనేది ఇది మరి ప్రభుత్వానికి చెల్లుతుందా ఈ మాట చెప్పడం అనేది? ఇది ఈ ఇలా చెప్పడంలో ప్రభుత్వం దగ్గర నిజాయితీ ఉందా, లేదా కేంద్ర విద్యాశాఖ మంత్రి దగ్గర ఈ నిజాయితీ ఉన్నదా అని కొద్దిగా సంశయం పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతున్నది. కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారమైనా లేదా విద్యార్థులకు మరొకసారి ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా న్యాయం కోసం, ధర్మం కోసం, లేదా ఎలాంటి అనుమానాలు లేకుండా ఉండాలనేటువంటి విధంగా ఏ విద్యార్థికి అన్యాయం జరగకుండా ఉండాలంటే మరొకసారి నీటి పరీక్ష నిర్వహించడమే సరైన పద్ధతి. ఈ ఇలాంటి నేరాలు చేసినటువంటి వాళ్ళకు యావజ్జీవ కారాగార శిక్ష తక్కువ కాకుండా శిక్ష వేయాల్సిన అవసరం కూడా ఉందని నేను భావిస్తున్నాను.